మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.
Darsi నియోజకవర్గం తాళ్లూరు మండలం శివరాంపురం ఎస్సీ కాలనీకి చెందిన పది కుటుంబాల వారు ఈరోజు టీడీపీ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అలాగే మండల కేంద్రమైన తాళ్లూరుకు చెందిన మేడగం చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో మరో పదిహేను కుటుంబాల వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకున్నారు. తాళ్లూరు సమీపంలోని రజానగరం గ్రామానికి చెందిన మరో ఇరవై కుటుంబాల వారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరగా మూడు గ్రామాల నుండి మొత్తం నలభై ఐదు కుటుంబాల చెందిన యువతీ యువకులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సాదరంగా ఆహ్వానించి పార్టీ కండువాలు కప్పారు.
ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.